సో మీ చేతు ప్రతి ఒక్కరికి దేవుడు ఒక యూనిక్నెస్ ఇస్తాడు. దీని ఏమంటారు? Thumb impression. అందరికి ఒకేలా ఉందా? సరే, మీ తల్లికి ఉన్నట్లుగా నీకు ఒకేలాగా ఉందా? ఈ భూమి మీద ఉన్న ఒక వ్యక్తిలాగా నీకు ఒకలా ఉందా? లేదు. ఈ భూమిలో ఉన్న 800 కోట్ల మందిలో నీకు ఒకలాగుంది, అవునా కాదా? అంటే నీకు యూనిక్గా ఉంది. సో దేవుడు ఎందుకు ఇచ్చాడు అంత యూనిక్నెస్? శరీరంలో ఎక్కడనో పెట్టొచ్చు కదా, శరీరంలో ఎక్కడనో ఒక విభాగంలో ఆయన యూనిక్నెస్, మనుషుల యొక్క యూనిక్నెస్ పెట్టొచ్చు కదా. కానీ ఎక్కడ పెట్టాడు ఆయన? ఎక్కడ పెట్టాడు? చేతు, అవునా కాదా? సో మన థంబ్ ఇంప్రెషన్ అనేది దీని మీద ఎన్నో లక్షల సార్లు దీని మీద పడుండొచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇంకో అనుభవం చెప్తా, మీ అందరికీ అది ఖచ్చితంగా ఉండాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఫోన్ ఎంతమంది పక్కన పెడతాడు? ప్రేయర్ చేస్తున్నప్పుడు ఫోన్ ఎక్కడో రూమ్లో పెట్టి ప్రార్థన చేస్తారా? లేక ప్రార్థన చేస్తున్నప్పుడు ఫోన్ పక్కన ఉంటుందా? పక్కనే ఉంటుంది. మీకు కొన్ని చెప్తా, దీన్ని బట్టి నేను లాస్ట్ కంక్లూజన్ ఇస్తాను. పక్కనే ఉంటుంది. 5 నిమిషాలు ప్రార్థన చేస్తా, నీకు ఫోన్ రాదు, స్టిల్ వెయిట్, ఫోన్ రాదు, మెసేజ్ రాదు, నోటిఫికేషన్ రాదు, బట్ నీ చెయ్యి ఆటోమేటికల్గా ఫోన్ మీద వెళ్తుంది. నోటిఫికేషన్ వచ్చిందా? అలాగని రాలే. ఫోన్ వచ్చిందా? రాలే. ప్రార్థన చేస్తున్న 5 నిమిషాలకి నీ చెయ్యి ఆటోమేటికల్గా నీ ఫోన్ మీదకి వెళ్తుంది. ఏం చేసా అప్పుడు? మళ్ళీ ఇలా అని ఇలా అని మళ్ళీ దాన్ని మూసి దాన్ని టచ్ చేస్తూ ఉంటాను. సో మళ్ళీ ఏమైంది? నీ ఫోన్ మీద నీ థంబ్ ఇంప్రెషన్ మళ్ళా పడిపోయింది. ఎప్పుడైతే ఇది జరుగుతూ జరుగుతూ వస్తుందో, మా అంటే 10 నిమిషాలు ప్రార్థన చేస్తామండి, కథం. నువ్వు వీక్ అయిపోతావు ప్రేయర్లో, నీ బాడీ వీక్ అయిపోతుంది, నువ్వు ప్రార్థన చేయాలని ఇంట్రెస్ట్ నీకు తలెత్తబడదు. శారీరకంగా బలంగా ఉన్న ఇంట్రెస్ట్తో నువ్వు ప్రార్థన గదిలోనికి రాగానే 2-3 నిమిషాలకి ఎప్పుడైతే నువ్వు ఫోన్ పట్టుకొని అలా కూర్చొని మళ్ళీ 1 సెకండ్ తర్వాత మళ్ళీ ప్రార్థనకి వెళ్తే అదే బలము అదే శక్తి నీకు మళ్ళీ రాదు. నిరసించబడతావు, మనసాక్షి దెబ్బతింటావు, ఇంట్రెస్ట్ రాదు. దేనివల్ల అంటే ఇది బాగా గుర్తుపెట్టుకోండి, నీ యూనిక్నెస్ అనేది ఈ తమ్ము ద్వారా అర్థమవుతుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, స్పిరిచువల్గా ఆత్మీయంగా ఈ తంబు అనేది నీ నరకంలో ఉంటుందంట. మీ తంబులన్నీ ఎక్కడున్నాయంటే పరలోకంలో ఉండేదానికన్నా ముందు ఎక్కడున్నాయి? నరకములో ఉన్న దుష్ట దురాత్మ క్రియలు, చాతబడి ఆత్మలు అవి ఏవేవైతే ఉంటాయో పాతాళములో, అవన్నీ ఏం దొంగిలించిందంటే నీ దగ్గర నుంచి అని అంటే the మక్, ఈ తమ్ని దొంగిలించి.
దొంగిలించిన ఆత్మలన్నీ నరకములో ఉండి నిన్ను కంట్రోల్ చేస్తున్నాయంట. భూమి మీద ఉన్న నువ్వు ఆ దురాత్మ శక్తులు భూమి మీద రావాల్సిన అవసరము లేకుండా అవి కంఫర్ట్ జోన్లో ఉండి నిన్ను కంట్రోల్ చేస్తున్నాయంట. ఎప్పుడైతే నువ్వు ఫోన్ పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తావో నీ థంబ్ ఇంప్రెషన్ నీ ఫోన్ మీద పోతుంది సరే, కానీ ఆత్మీయతలో ఎక్కడ ఆ ముద్ర కనిపిస్తుంది? నరకంలో ఉన్న దురాత్మ శక్తులకు ఆ మార్క్ అనేది అక్కడ కనిపిస్తూ వస్తుంది. అక్కడ కంట్రోల్ చేస్తే ఇక్కడ కంట్రోల్ అవుతారంట. అది one of the witchcraft. So ఒక చాతబడి చేసిన వాడు, సాధారణంగా వినండి, ఒక చాతబడి మన మీద ప్రయోగం చేసిన వాడు ఆడు నీ శరీరము నీ ముందు ఉండి చేస్తాడా, ఎక్కడో ఉండి చేస్తాడా? నీ వస్తువు ఒకటి కావాలి, లేదు నీ వస్తువు లేదు. నీ పేరు కావాలి, అయినా లేదు, పర్వాలేదు. ఫోటో కావాలి, లేదు. వాడు ఏం చేస్తాడంటే నీ మార్క్ని వాడు కనిపెట్టగలుగుతాడు. ఇది కనుక ఒకరి మంత్రికుని చేతిలో పడ్డాది అని అంటే 100% మనల్ని వాడు కంట్రోల్ చేస్తాడు. ఇది కనుక సాతాని యొక్క చేతిలో పడిందంటే ఫోన్ పట్టుకున్న ప్రతిసారి మీలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి తగ్గిపోతాది. అప్పుడు ప్రార్థన చేయాలనే ఆశ, ప్రార్థన చేయాలనే బలము తగ్గిపోవడం వల్ల సాతానుగాడు మన మీద అధికారం చూపించగలుగుతాడు. హల్లెలూయా. సో ఏది ఎక్కువ, సాతానా ఫోనా బలమైనది? సాతాన్ శక్తి కలిగినదా, మొబైల్ శక్తి కలిగినదా? హల్లెలూయా. యేసు క్రీస్తు నామములో ప్రతి దుష్ట, దురాత్మ, అంధకార చీకటి శక్తులన్నీ వెళ్ళిపోవాలని ప్రార్థన చేసే రోజులు పోయినాయి. ఇప్పుడు దేనికోసం ప్రార్థన చేయాలా? మొబైల్ ఫోన్స్ని పట్టుకోకుండా వీనికి బుద్ధి కలుగును గాక అని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే ఇది దూరం అయిపోతే 100% they are going to be inherit into the kingdom of the Lord Jesus Christ. Hallelujah.